శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా రెడ్ క్రాస్ సంస్థ ద్వారా ప్లాస్మాను చనిపోయిన వ్యక్తుల పేరుతో అమ్ముకున్నారని ఆరోపణల నేపథ్యంలో రెడ్ క్రాస్ చైర్మన్ చంద్రశేఖర్ రెడ్డి నేడు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్లాస్మాను చెన్నైలోని హాస్పిటల్కి అమ్ముకున్నారని వస్తున్న అపవాదులు నిజం కాదని, ఇది కేవలం కల్పితమని తెలిపారు. అందుకు విలేకరులు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పలేకపోవడం చూస్తుంటే ఈ కుంభకోణం నిజమని అందరికీ తెలుస్తుంది. కేవలం చెన్నైలోని కామాక్షి మెమోరియల్ హాస్పిటల్కి మాత్రమే ప్లాస్మాను సరఫరా చేయడం వెనుక సంస్థ ప్రతినిధులు Bhaiya Prasad, Chennai hospital information centre అధినేత ఎస్ రమేష్ బాబు కీలకంగా వ్యవహరించారని ఆరోపణల నేపథ్యంలో అసలు ఎస్వి రమేష్ బాబు తనకు తెలియదని చెప్పడం హాస్యాస్పదంగా ఉంది. చెన్నైలో పలు హాస్పిటల్స్ ఉండగా కేవలం కామాక్షి మెమోరియల్ హాస్పిటల్కి మాత్రమే సరఫరా చేయడం ఏమిటని పలువురు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పలేక ఇప్పుడు కాదు మరల చూద్దాం అని చెప్పడంతోనే ఈ ప్లాస్మా దొంగల ముఠా ఎంత అర్చించారు అనే విషయం అందరికీ అవగతమవుతుంది. కామాక్షి హాస్పిటల్కు ప్లాస్మాను సరఫరా చేయడం వెనుక ఎస్వి రమేష్ బాబు కృషి అంతా ఇంతా కాదని, అంతా తానే వ్యవహరించి ప్రసాద్తో ఈ కుంభకోణానికి తెరతీశారని అధికారులు అందరికీ తెలిసిన వారి మీద ఎటువంటి చర్యలు తీసుకోవడం వెనుక కొందరు రాజకీయ నేతల అండదండలు ఉన్నాయని కొందరు గుసగుసలాడుకుంటున్నారు. సామాజిక సేవా గుణం కలిగిన వ్యక్తులు చైర్మన్గా వ్యవహరించి ఉంటే బాగుండేదని బాహాటంగానే పలువురు విమర్శిస్తున్నారు. ధనార్జనే ధ్యేయంగా కళాశాలలు నెలకొల్పుతూ అదే తరహాలో రెడ్ క్రాస్ సంస్థ కూడా భ్రష్టు పట్టిస్తున్నారని నగరవాసులు విమర్శిస్తున్నారు. ఇకనైనా జిల్లా కలెక్టర్ గారు రెడ్ క్రాస్ సంస్థపై వస్తున్న ఆరోపణలపై విచారణ వేగవంతం చేసి ఈ ప్లాస్మా ముఠాలకు సంబంధించిన దొంగలను కటకటాల వెనక్కు పంపించాలని నగర ప్రజలు కోరుకుంటున్నారు.
ఈ ప్లాస్మా థెరపీ గురించి మొదట కొన్ని కమ్యూనిటీస్లో ఎక్కువ స్ప్రెడ్ అయింది. అప్పుడు తను అక్కడుండి వాళ్ళందరికీ ఫోన్స్ చేసి ఎవరికైతే కావాలనో వాళ్ళందరికీ ఇప్పించే కార్యక్రమాన్ని ముందుండి చేశారు. నేను కన్వీనర్ గారితో అన్నాను, ఆయన నా పక్కనే ఉన్నాడు, మీకు తను రావడం లోపలికి ఇబ్బందా అని ఎన్నిసార్లు అడిగాను మీరు అడగచ్చు. ఎన్నిసార్లు అడిగి ఉంటాను? ఒక నిమిషం అయితే చెప్పాను, 3 సార్లు నాకు చెప్పాను, 3 సార్లు నాకు అడిగి ఉంటాను చెప్పారు. అయితే ఆయన నాకు చాలా హ్యాపీ భయాప్రసాద్ అన్నాడు, మేమిద్దరం చాలా సరదాగా ఉంటాం, ప్లాస్మా వరకు అతను చూస్తున్నాడు, మనం ఎంత సక్సెస్ అయినామంటే తను కూడా ఒక కారణం. తను బ్లడ్ క్యాంప్స్ అన్ని చూసుకుంటా ఉన్నాడు. ఈ కోవిడ్ టైంలో మనం రెగ్యులర్గా బ్లడ్ అవసరం అయితే అవసరానికి తగ్గట్టుగా మనం ఈరోజు బ్లడ్ ఇష్యూ చేయగలుగుతా ఉన్నామంటే అజయ్ బాబు అన్న చేసిన వర్కే. రెండు వర్క్స్ ఒకరు చూసుకోలేక ఆయన ఇష్టపడి ఆయన చేసుకోవడం జరిగింది. ఒకటి చెప్తాను, భయాప్రసాద్ వాళ్ళ ఫ్యామిలీ ఐ డొనేషన్స్లో కానీ, బ్లడ్ డొనేషన్స్లో కానీ, ప్లాస్మా డొనేషన్స్లో కానీ దాని మీద వచ్చే దాన్ని వాళ్ళు ఆశిస్తారా? ఎవరో ఏదో చెప్పారు కాబట్టి మనం నిందేస్తే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ నాకు రాత్రి ఫోన్ చేసి బాధపడ్డాడు. ఆయనే కాదు, నేను బాధపడుతున్నాను. ఎందుకంటే చైర్మన్ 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 అని ప్రతిదానికి మాట్లాడతారు. నాకుండే లిమిట్స్ నాకుంటాయి. ఇంచుమించుగా 13 మంది కన్వీనర్స్ ఉన్నారు, 13 మంది కో కన్వీనర్స్ ఉన్నారు, 14 మంది ఎంసీ మెంబర్స్ ఉన్నారు, 150 మందికి పైగా సబ్ కమిటీ మెంబర్స్ ఉన్నారు. వీళ్ళందరితో సమాధానం చెప్పుకొని పనిచేయాలి. ప్రతిదానికి అలిగేషన్ చేయడం కష్టం కాదు, కానీ అట్లా చేసినప్పుడు సర్వీస్ చేసే వాళ్ళు వెనుకబడిపోతే సంస్థలు వ్యవస్థలు ఇబ్బంది పడతాయి. భయప్రసాద్ నాకు తెలిసినంత వరకు నేను నా మనసాక్షిగా చెప్తున్నాను, ఒక్క రూపాయి ఆశించుంటాడని నేను అనుకోను. ఆయన చేసిన దానికి మీరు ఎట్లా చెప్పగలరు సార్ అంటారని నా మనసాక్షిగా చెప్తున్నానని మాత్రమే చెప్తున్నాను. తను కూడా నేను రిప్లై ఇవ్వమంటాను లాస్ట్లో మీరు అడిగిన దానికి. అయితే రమేష్ అనే అతను బ్లడ్ బ్యాంక్ సిబ్బందికి ఫోన్ ఎందుకు చేశాడు అని అనేది ఉంది. నేను అక్కడ రమేష్ అనే వ్యక్తి నేను ఈ రోజు దాకా నేరుగా చూడలేదు. ఒక 15 నిమిషాల క్రితం సార్, ఇక్కడికి వచ్చే 15 నిమిషాల ముందు ఆయన నెంబర్ తన దగ్గర తీసుకొని నేను ఆయనతో మాట్లాడాను. ఇది వాయిస్ కాల్స్లో ఎవరో సరస్వతమ్మ ఉంది, అసలు ఆమె ఎవరండి అని చెప్పి అడిగాను. అప్పుడు నేను పరిచయం చేసుకున్నాను, నేను సో అండ్ సో అని. నాకు తెలియదు ఆయన ఎవరు. రమేష్ ఎక్సో బయ్యో జడ్డో కాదు, బ్లడ్ బ్యాంక్ అందరిది. ఏ ఒక్కరైనా ఫోన్ చేసి మాకు బ్లడ్ కావాలన్నా ఇంకోటన్నా ఇంకోటన్నా అను మాట్లాడచ్చు, తప్పులేదు. మన దగ్గర ఉంటే మనం సర్వీస్ చేయాలి. అవతల బ్లడ్ కానీ ప్లాస్మా కానీ తీసుకెళ్ళి ఎవరు కూడా తాగరు, దాన్ని తీసుకెళ్ళి ఏ విధంగా కూడా ఉపయోగించలేరు. పేషెంట్కి మాత్రమే ఇవ్వాలి, హాస్పిటల్లో మాత్రమే ఇవ్వాలి. దుర్వినియోగం చేసేదానికి అక్కడ స్కోప్ ఉండదు. రమేష్ ఫోన్ చేశాడా లేదా అనేది నాకు తెలియదు, కానీ రిక్వెస్ట్ లేకుండా, హాస్పిటల్ నుంచి రిక్వెస్ట్ ఫామ్ లేకుండా మాత్రం రెడ్ క్రాస్లో ఎటువంటి పరిస్థితుల్లో ఇవ్వలేరు. ఆయన నేరుగా ఇక్కడికి మాట్లాడనేది నేను వినలేదు ఇప్పుడు దాకా. ఆయన వేరే వాళ్ళతో మాట్లాడుతుండేది నేను ఒక వాయిస్ రికార్డింగ్ విన్నాను, ఇక్కడ వాళ్ళతో మాట్లాడింది మాత్రం వినలేదు. మాట్లాడినా కూడా తప్పులేదని నేను అనుకుంటాను. ఎవరైనా మీరు కానీ రెడ్ క్రాస్ మెంబర్ కాకపోయినా కూడా బ్లడ్ బ్యాంకుకు ఫోన్ చేసి బ్లడ్ కానీ ప్లాస్మా కానీ ప్లేట్లెట్స్ కానీ ఉంటే తీసుకునే హక్కు అర్ధరాత్రి అయినా ఉంది, 12 గంటలకైనా కూడా ఆ సర్వీస్ ఇక్కడ చేయాలి. ఇది ప్రైవేట్ బ్యాంక్ కాదు మనం క్లోజ్ చేసుకుని వెళ్ళిపోవడానికి. సో అది తప్పు కాదు, కానీ నేను వినలేదు అట్లా చేసినట్టు కూడా. తర్వాత కమిటీ సభ్యులు చెప్పారు. తర్వాత 14,000 కంటే రేర్ గ్రూప్స్ది ఇది ప్రైవేట్ బ్లడ్ బ్యాంక్స్లో ఎక్కడైనా, నెల్లూరు అని కాదు బయట ఎక్కడైనా ఉండుండొచ్చేమో, కానీ నెల్లూరు రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంక్లో ప్లాస్మా గురించి నేను నేరుగా అక్కడ కార్యక్రమాలు డైరెక్ట్గా చూడకపోయినా నేను చెప్తున్నాను, 14,000 కంటే ఇక్కడ నుంచి ఎక్కువకి ఇచ్చిన సందర్భం ఒక్కటి ఉన్నా కూడా నేను ఏ ఒక్క క్షణం ఇక్కడ ఉండను. మీరన్న రెండో పాయింట్, మీరు ఇవ్వకపోవచ్చు, బయట వాళ్ళు తీసుకొని వేరే ఎక్కువకి ఇవ్వచ్చు కదా అని. అంత పిచ్చి వాళ్ళు ఎందుకున్నారు? రెడ్ క్రాస్కి నేరుగా వెళ్తే 14,000కు వస్తుంది అన్నప్పుడు ఇంకొక దగ్గరికి వెళ్ళి ఎక్కువ ప్రైస్కి ఎందుకు తీసుకోవాలి? మనం రెడీ, ఇప్పుడు లేకపోయినా డోనార్ని పిలిపించుకొని, వెహికల్ పంపించైన డోనార్స్ని పిలిపించుకొని ప్లాస్మాను అరేంజ్ చేయగలుగుతా ఉన్నప్పుడు ఎక్కువ డబ్బులు ఇచ్చి ఇంకొక దగ్గరికి ఎందుకు తీసుకోవాలి?
బస్ స్టాండ్లో
ఈవెన్ అపోలో వాళ్ళు కూడా 22,000కే ఛార్జ్ చేస్తా ఉన్నారు ప్లాస్మాని. వాళ్ళు ఏ ప్లాస్మానైనా ఇవ్వగలుగుతా ఉన్నారు. అలాంటిది లక్షలలో ప్లాస్మాని తీసుకోవాల్సిన అవసరం ఏ పేషెంట్కి కూడా ఉండదు.
నేరుగా కాదు.
కేవలం ఏంటంటే నింద వేసి ఈ కమిటీని చెడగొట్టి రెడ్ క్రాస్ని గతంలో లాగా డీఫేమ్ చేయాలి, డిమోరల్ చేయాలి అనే ఆలోచనతో చేస్తున్నటువంటిది. మీరు ఏ ప్రశ్న అడిగినా నేను సంతోషంగా మనసాక్షిగా చెప్తానని చెప్తున్నాను. అయితే.